రండి రండి, అందరూ రండి, లీడర్లు అందరూ
ముందు చేయి పెట్టు.
దాన్ని ఎంపీటీసీలు సర్పంచ్లు అందరూ రండి. Happy birthday.
వచ్చిన
అందరూ వచ్చేసి, అందరూ వచ్చి కేక్ దగ్గరకు వచ్చి మేము ఉన్న లీడర్లు అందరూ కూడా అందరూ పెట్టినాం. ఓ అంత చూడండి పెట్టినాం. దాన్ని
మాట్లాడేమో మీరే వాయిస్ మాట్లాడేస్తే తర్వాత
దాన్ని అందరూ పైకి రండి, అందరు కేక్ రాము. గ్రామాధ్యక్షుడు మోహన్ రావు గారు ఉన్నాడు.
అదే గ్రామ అధ్యక్షుడు అయితే రారా.
పిలు పిలు, మాట్లాడిచ్చా రమ్మని పలానే. అదే అలు పిలు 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 పిలు.
మేము అక్కడే మాట్లాడుతా.
పైన మాట్లాడు, పైకి వచ్చాను, పైకి వచ్చేసి
కొద్దిగా ఇప్పుడు నువ్వు కాదు, పనికిరావు.
రాకా. అక్కన కట్టరమ్మను, అక్కన పక్క రమ్మను, ఆ పక్క కొంచెం ముందుకు బా.
రండి సర్పంచ్ బయట పోయినారా? రావా సర్పంచ్ స్వామి. ఓకేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కేక్ కట్ చేసి మరి ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు కొడవలూరు మండలంలోని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మరి అందరూ కలిసి ఈరోజు ఇక్కడ ఈ యొక్క వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆశీస్సులు కూడా మెండుగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారి గత 5 సంవత్సరంలో ఈ యొక్క రాష్ట్రం ఎంత సుఖ సంతోషాలతో, ఎంత శాంతియుతంగా, ఎంత పేదవారు అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో పేదవారి యొక్క గౌరవప్రదంగా బతకాలి, పేదవారు జీవన సరళి మారాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే వాళ్ళ తండ్రి గారు అయితేనేమి ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే ఎన్ని రకాల సంక్షేమ పథకాలు చేసినారు. మరి అటువంటి మహా నేత పుట్టినరోజు ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా పక్క దేశాల్లో కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఏదైనా సరే ఈ రాష్ట్రానికి కానీ ఒక గుర్తింపు తీసుకొచ్చి కలిసిన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. పేదలకు ఏదైనా మంచి చేయాలన్నా, రైతులకు మంచి చేయాలన్నా, అదేవిధంగా విద్యార్థులకైతేనేమి, యువతకైతేనేమి, మహిళలకైతేనేమి, ఏదైనా కానీ ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి అభిమాన పాత్రుడై అందరిలో ఒకడై ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మరి ప్రజల కొరకు మరి పాలపక్షాన్ని మరి ఇప్పటికి కూడా ప్రశ్నిస్తూ మరి వాళ్ళకి అందాల్సినటువంటి సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి అన్నీ కూడా తప్పకుండా చేరాలి, చేరే వరకు కూడా మా పోరాటం ఉంటుందని ఇప్పటికి కూడా చేస్తున్నటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరెన్నో ఇటువంటి జన్మదినాలు జరుపుకోవాలని, మరి అదే కాకుండా మరి ఈ దుష్ట శక్తులను ఎదుర్కొన్నటువంటి మనోధైర్యాన్ని మరి ఆయనకు మంచి బలాన్ని కూడా భగవంతుడు చేకూర్చాలని మనం చేసుకుంటూ రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పదవులతో అధిరోధించాలని, రాబోటువంటి 29 నాటికి మళ్ళా ముఖ్యమంత్రిగా వచ్చి మరి ఈ యొక్క రాష్ట్రంలో పడుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు పడుతున్న ఇబ్బందులను మరి మీ ద్వారానే మరి మేలు జరిగే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారని మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
నేను అక్కడి నుంచి ఫోటో
ముందుకు రండి సర్పంచులు వాళ్ళు.
అందరూ ఫోన్ ఇంకా అందరూ ఫోన్ అట్టు ఫోన్ అట్టు అన్నాడు పక్క.
దా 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 మనోహర్ రండి, దావా సాయి బయట
కత్తి పట్టు
పడతారు నా కత్తి కావాలా?
అదే పైన.